ఇదిగో ఈ రామాయణం మొత్తం,
అదే కనెక్టివిటీ అంతా.
ఈ రామాయణం మొత్తం అదన్నమాట.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటంటే మన విజయనగరంలో ఉన్నటువంటి రామనారాయణ టెంపుల్ని నేనైతే ఈరోజు ఎక్స్ప్లోర్ చేసి మొత్తం అంతా మీకు చూపించబోతున్నాను. సో ఇలాంటి ఒక పుణ్యక్షేత్రం మన విజయనగరంలో ఉన్నందుకు, మన ఏపీలో ఉన్నందుకు మనం చాలా లక్కీ. అండ్ ఇలాంటి టెంపుల్ ఎక్కడా కూడా ఉండదన్నమాట. సో దీనికి ఉన్న చాలా ప్రత్యేకతలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఇలాంటి ఒక పుణ్యక్షేత్రంలోని ఒక ప్రోగ్రామ్ చేయడం అన్నది ఒక నిజంగా ఒక బ్లెస్సింగే. సో మాకు మా పాపకి ఇక్కడ ఒక ఆపర్చునిటీ వచ్చిందన్నమాట, తను ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి చేయడానికి. సో అందుకని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది. సో ఆ వీడియో అంతా, బ్లాగ్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది జస్ట్ రామనారాయణ టెంపుల్ని మొత్తం కూడా నేను ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. సో ఎంటర్ అవ్వంగానే మనం మనకి మంచిగా వినాయకుడిని బ్లెస్సింగ్స్ తీసుకొని దండం పెట్టుకొని చక్కగా మనం ముందుకెళ్దాము. సో గ్రీనరీ అయితే చాలా బాగుందండి.
NCS charitable trust Shri Narayana Narasimhamurthy గారి ఆయన సంకల్పంతో వారి కుమారులు ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. మంచి నేచర్ తోటి చాలా స్పేషియస్గా ఈ గుడిని అయితే కట్టించారు. ఇది టూ స్టోరీ బిల్డింగ్ అనమాట. అంటే మనం కింద నుంచి వెళ్తే ఏంటంటే మనకి రీసెర్చ్ సెంటర్, మెడిటేషన్ సెంటర్స్ అవి ఉంటాయి. అదే స్టెప్స్ మీద నుంచి వెళ్తే ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ రామ టెంపుల్, విష్ణు టెంపుల్ ఉంటాయి. మధ్యలో ఆంజనేయ స్వామి 60 ఫీట్ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే మనకు ఉంటుంది. ఇది ఓవర్ వ్యూ అన్నమాట. సో మార్నింగ్ టైం ఏంటంటే కాలు కాలిపోతున్నాయి కాబట్టి మనం స్టెప్స్ మీద నుంచి వెళ్ళలేము, అందుకని కింద సైడ్ నుంచి మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట. అటు సైడ్ మనకి లక్ష్మీదేవి అండ్ ఇటు సైడ్ సరస్వతీదేవి, రెండు మనకి ఐడల్స్ అయితే కనిపిస్తాయి. మీకు ఒక క్లియర్ ఏరియల్ వ్యూ చూపిస్తాను, సో అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో కింద నుంచి వెళ్తే మెడిటేషన్ సెంటర్స్ అవి వస్తాయి, పైకి వెళ్తే ఏంటంటే మనకి టెంపుల్స్ వస్తాయి అన్నమాట. అటు ఇటు ఏరియల్ వ్యూ చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇదన్నమాట ఓవరాల్గా Ramanarayan temple. So right side వచ్చేసి మనకి రామ టెంపుల్ ఉంటుంది అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి విష్ణు టెంపుల్ ఉంటుంది. సో మధ్యలో వచ్చేసి 60 ఫీట్ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం రామ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇదన్నమాట ఓవర్వ్యూ. I think మీకు అర్థమయ్యి ఉంటుంది. సో దీనికి పేరు రామనారాయణ ఎందుకు పెట్టారంటే మనకి పైనుంచి చూస్తే మీరు చూసారు కదా, మొత్తం ఒక బాణం షేప్లో ఉంటుందన్నమాట. మన రాముడి దగ్గర ఉన్న ధనస్సు షేప్లో ఉంటుంది. సో అందుకని దీనికి రామనారాయణ టెంపుల్ అని చెప్పేసి వచ్చింది.
ఇప్పుడు మనం రామా టెంపుల్ని చూద్దాము పదండి. సో ఎంత చక్కగా చాలా బాగా నిర్మించారండి ఈ టెంపుల్ని అయితే కనుక. ఆర్కిటెక్చర్ కానివ్వండి, వెంటిలేషన్ స్పేషియస్గా చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. అండ్ ఇంకో విషయం ఏంటంటే వేద పాఠశాల కూడా ఇక్కడ ఉందండి. సో మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి, 2 బిల్డింగ్స్. సో అక్కడ వేద పాఠశాల అనేది స్కూలు ఉంది. అండ్ అలానే వాళ్ళు ఆ పిల్లలు ఉండటానికి కూడాను ఒక హాస్టల్ని కూడా వాళ్ళు చక్కగా ప్రొవైడ్ చేశారనమాట. సో ఆ 2 బిల్డింగ్స్ అవే స్కూల్ ఇంకా ఇది. అండ్ ఇక్కడ చక్కగా గోశాల కూడా ఉంది. అండ్ బయట మీరు ఎంట్రన్స్లో చూసారంటే గుర్రాలు కూడా ఉన్నాయి. పొద్దున్న చాలా వేడిగా ఉంది కిందనంతను. ఈ ఆకులు వేయడం వల్ల చాలా చల్లగా ఉందన్నమాట. సో ఇప్పుడు నేను రాముణ్ణి చూపిస్తాను, ఎంత బాగున్నారో చక్కగాను. మొత్తం కూడా మార్బుల్ లాగా అనిపించింది నాకైతే. పైన కూడాను చక్కగా దశావతారాలతోటి మంచిగా వాళ్ళు చెక్కేసి పెట్టారు దశావతారాలు. సో రామ, లక్ష్మణ, సీత. సో చాలా బాగున్నారు స్వామి కూడాను. ఈ గుడిని అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన గుడి అండ్ అందరూ తప్పకుండా చూడాల్సిన టెంపుల్ అన్నమాట. మన ఏపీలో ఉన్నందుకు ఇటువంటి పెద్ద మంచి పుణ్యక్షేత్రం మనం చాలా అదృష్టవంతులం.
సో అది వచ్చేసి రామాలయం ఇప్పుడు మనం చూపించాను. అండ్ అది ఇలా వస్తే అదన్నమాట ఆరో షేప్ లాగా. అలా అట్లా వెళ్తే రామాలయము, అండ్ ఇలా వెళ్తే విష్ణువాలయం. సో ఈవినింగ్ టైం అయ్యేసరికి అందరూ వస్తారనమాట కొంచెం నేచర్ని ఎంజాయ్ చేయడానికి. అక్కడ వచ్చేసి మీకు కనిపిస్తుందా గోశాల ఉంది.
ఇంకొకటి ప్రత్యేకమైనది ఏంటంటే ఈ 27 చెట్లు. సో ఇదేంటంటే మనకి నక్షత్రాలు ఉంటాయి కదా, మన నక్షత్రం 27 నక్షత్రాలు ఉంటాయి. సో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు అన్నమాట. సో ఒక్కొక్క నక్షత్రానికి మనకి ఈ నక్షత్రంకి ఇది అన్నట్టు ఉంటుంది కదా మన సైన్. సో దాని ప్రకారంగా ఆ 27 చెట్లు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇదంతా చూసేసి మేము ఇంకా లంచ్కి వచ్చేసాము. ఇక లంచ్ కూడాను చక్కగా అన్నదానం కూడా ప్రొవైడ్ చేసి ఉన్నారు ఈ గుడిలో అయితే, Ramanarayan temple లోని. సో ఏంటి మీరు పక్కన చూస్తే ఆ పక్కన పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పెట్టారు కదా. సో వాళ్ళందరూ కూడాను దానంకి అన్నదానంకి డబ్బులు కట్టిన వాళ్ళు అన్నమాట. సో ఒక పెళ్లి రోజని, బర్త్డేస్ అని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడుతూ ఉంటారు కదా. సో అక్కడే మేము అన్నదానం అనేది చేసేసాము. ఫుడ్ కూడా చాలా బాగుందండి, ఇది బాగాలేదు అది బాగాలేదు అని ఏమీ లేదు. సో మేము ఆ రోజు వెళ్ళిన రోజు ఏంటంటే ఒకరిది బర్త్డేనో మ్యారేజ్ డేనో, సో వాళ్ళైతే ప్రొవైడ్ చేశారు. సో చక్కగా ఫుడ్ బాగుంది, చక్కగా తినేసి ఆ పక్కనే ఉన్న Valmiki research centre on Ramayan దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ మీకు స్టోన్ కనిపిస్తుంది కదా, సో అదే ఫ్లోటింగ్ స్టోన్ అన్నమాట. సో మనందరికీ తెలుసు, వానరులు ఆ స్టోన్స్ వేసి రామేశ్వరం ఆ బ్రిడ్జ్ మీద, పంబన్ బ్రిడ్జ్లో ఈ స్టోన్స్ అన్నీ వేస్తే రామ శ్రీరామ్ శ్రీరామ్ అని రాస్తే ఫ్లోట్ అయ్యి అలా వాళ్ళు లంకకి చేరుకున్నారని చెప్పేసి, సో ఆ స్టోనే అన్నమాట. సో చాలా బాగుంది ఈ రీసెర్చ్ సెంటర్ కూడాను. అండ్ అప్పట్లో మునులు వాళ్ళందరూ కూడాను ఒక దాని మీద పెట్టుకొని రాసుకునే వాళ్ళు కదా, ఇలాంటి వాటి మీద పెట్టుకొని వాళ్ళు అన్ని రాతలన్నీ రాసేవాళ్ళంట. అండ్ ఇంకా దాని కింద ఒక డెస్క్ లాగా ఉంది. సో దాంట్లో తాళపత్ర గ్రంథాలు అవన్నీ కూడా పెట్టుకునే వాళ్ళంట. సో బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వచ్చిన వాళ్ళు చక్కగా కూర్చొని చదువుకోవచ్చు. ఇది లైబ్రరీ కమ్ రీసెర్చ్ సెంటర్ అనమాట. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న మినీ సైజ్ ఏరియల్ వ్యూ అయితే మీకు చూపిస్తాను. సో బాగుంది అది కూడాను. సో మనకి చక్కగా బాణం షేప్లో ఇది ఉంటుంది. సో అందుకనే దీనికి Ramanarayan temple అని చెప్పేసి చక్కగా ఇచ్చారు. సో ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ మీకు రామా టెంపుల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏమో ఏంటి విష్ణు టెంపుల్ ఉంటుందన్నమాట. సో అటు సైడ్ సరస్వతీదేవి, ఇటు సైడ్ లక్ష్మీదేవి ఉంటారు, మధ్యలో హనుమాన్ ఉంటారనమాట. సో అది పైన, కిందన వచ్చేసి ఇటు సైడ్ రామా టెంపుల్ కింద సైడ్ మనకి ఈ రీసెర్చ్ సెంటర్ అనేది ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి మెడిటేషన్ సెంటర్ కూడా ఉంది. అది కూడా ఇప్పుడు నెక్స్ట్ అక్కడికే వెళ్తాము, అది కూడా చూపిస్తాను. సో చాలా పీస్ఫుల్గా చాలా బాగుందన్నమాట మెడిటేషన్ సెంటర్ కూడా. అండ్ ఈ రీసెర్చ్ సెంటర్లో ఏంటంటే మనం ఎక్కడా చూడని రామాయణ్ బుక్ అయితే అక్కడ ఉంది. ఆల్మోస్ట్ ఒక 2000 ప్లస్ పేజెస్ బుక్ అక్కడ ఉందన్నమాట. అండ్ ఈయనెవరు మీ అందరికీ తెలుసు కదా, రామాయణాన్ని రాసిన వారు వాల్మీకి. సో ఆయనది ఇక్కడ ప్రతిష్ఠించారు. సో చాలా బాగుంది, మీ అందరికి కూడా చూపిద్దాం అన్నట్టుగా తీశాను. సో ఎక్కడ మనం చూడని ఆ బుక్ అయితే ఇక్కడే ఉంటుందంట, ఈ రీసెర్చ్ సెంటర్లోనే. ఇప్పుడు మనం మెడిటేషన్ సెంటర్కి వెళ్దాము. సో అదర్ సైడ్ ఇప్పుడు మనం చూసింది రీసెర్చ్ సెంటర్ కదా, one of the side. So ఇప్పుడు అదర్ సైడ్ మనకి మెడిటేషన్ సెంటర్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందన్నమాట. సో పైకి వెళ్తే మనకి టెంపుల్స్ ఉంటాయి, కిందనైతే ఈ రెండు రీసెర్చ్ సెంటర్స్, మధ్యలో ఫుడ్ సెక్షన్, అదే ఫుడ్ రూము, అండ్ కిందన రెస్ట్ తీసుకోవడానికి ఒక 2 రూమ్స్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదేనండి కంప్లీట్గా మెడిటేషన్ సెంటరు. సో ఆ ఫోటో చూడంగానే మీకు ఏం గుర్తొచ్చిందో నాకైతే చెప్పండి. నాకైతే సతీదేవి స్టోరీ, హరహర మహాదేవ్లోని సతీదేవి ఉన్నప్పుడు ఫస్ట్ సీన్ ఇదే కదా, నారాయణ దగ్గర శివుడినే ఉంటుంది. సో ఆ నారాయణుడేమో కదలరు, ఎంత దక్ష ప్రజాపతి ఎంత మూవ్ చేసినా మూవ్ చేయరు, ఎందుకంటే శివుడు లేనిదే ఆయన జరగరు కాబట్టి. సో అదే నాకైతే గుర్తొచ్చింది. ఇప్పుడు మనం విష్ణు టెంపుల్కి అయితే వెళ్దాము. సో రామ టెంపుల్ చూపించాను కదా, సో ఇది వచ్చేసి విష్ణు టెంపుల్ అనమాట. ఈ గుడిలోని నాకు ఇంకొకటి బాగా నచ్చింది ఏంటంటే రామాయణం స్టోరీ మొత్తం చూపించడం అనమాట, వాళ్ళ టెంపుల్ పేరు తగ్గినట్టుగానే. ఎందుకంటే ఇప్పుడు అటు సైడ్ రామ టెంపుల్ అండ్ ఇటు సైడ్ విష్ణు టెంపుల్ కదా, ఈ మధ్యలో ఈ కనెక్టివిటీ మొత్తాన్ని కూడాను
రామాయణాన్ని చూపించారనమాట. అంటే రాముడు పుట్టినప్పటి నుండి కూడాను ఆయన సీత, ఆయన పడ్డ కష్టాలు అండ్ అలానే సీతాదేవిని చూడడము, ఆయన కళ్యాణము, వాళ్ళ కళ్యాణము, తర్వాత వనవాసానికి వెళ్ళడము, లంకా దహనము, రావణాసురుని వధించడము, సీతను తేవడము, సీతారామ కళ్యాణము మొత్తం కూడా కనిపిస్తుంది అనమాట. మొత్తం కూడా ఇట్లా పిక్చరైజ్డ్ వేలోనే చూపించారు. సో that చిన్న పిల్లలతో వచ్చినప్పుడు ఏంటంటే చక్కగా వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం క్లియర్గా పిక్చర్ టు పిక్చర్ మనం వాళ్ళకి అనలైజ్ చేసి అర్థమయ్యేలాగా చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ మీకు కొంచెం స్టోరీ మా గురువుగారు చెప్తున్నారు, ఒకసారి వినండి.
మీ ఆ పిల్లల్ని పంపించు, మేము యాగం చేసుకుంటున్నాము, అసలు బాగా పడలేకపోతున్నాము అని అంటే వాళ్ళు వచ్చారు. రావణాసురుడు చంపుతారు ఇక్కడ, వీళ్ళు యాగం చేస్తున్నారు, యాగరక్షణ చేస్తున్నారు. చూసావా? ఇక్కడ చంపారు.
Sorry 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 sorry.
తాటకిని చంపాడు, అహల్యాకి శాప విమోచనం. చూడండి, అహల్య ఎలాగా అహల్య మానేది. అప్పుడు మిథిలాపురం వెళ్ళారు. అక్కడ జానకీదేవి గౌరీ పూజ చేయడానికి గౌరికి అక్కడ రాముడు చూసాడు సీతమ్మ. సీతమ్మ ఎక్కడ దొరికింది? ఎక్కడ దొరికింది? భూమిలో దొరికింది. అప్పుడు ఇక్కడ స్వయంవరం అయింది. రావణాసురుడు యాత్ర కనపడి రాముడు వచ్చాడు. ఇది చేస్తాడు కదా రామ కళ్యాణం. రాముడు వచ్చాడు. చూసారా ఎంత బాగుందో సీతమ్మ రాముడిని. అబ్బా సూపర్ సూపర్ పెళ్లి చేశారు. పరశురాముడు వచ్చాడు. ఆ విల్లు ఇస్తారా? పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. పట్టాభిషేకం చేస్తాను. మందర వచ్చి కైకి బొరపాటు చేసి మందర కైకేయి. అప్పుడు కైకేయి ఇక్కడ 2 వరాలు అడిగింది. కావాలని కోరుతారు. అప్పుడు రాముడు సీత లక్ష్మణుడు ఎక్కడికి వెళ్ళారు?
వనవాసం.
దీనికి వశిష్ఠుడు ముహూర్తం పెట్టాడు.
చాలా బాగుంది కదా. సో అలా ప్రతీదీ కూడాను ఫ్రేమ్ టు ఫ్రేమ్ మనం పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకొని చెప్పుకోవచ్చు. సో రాముడు పుట్టినప్పటి నుండి అండ్ అలానే సీతాదేవి, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయే వరకు కూడాను ఒక ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత మనకి ఆంజనేయ స్వామి వస్తారు. అంటే I mean Anjaneya స్వామి విగ్రహం అయితే మనం ఇక్కడ చూపిస్తాను నెక్స్ట్. సో అది మెయిన్ అన్నమాట, highlight of Ramanarayan. So evening time మనకి మంచిగా లేజర్ షో వేస్తారు, which is very beautiful. కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడాల్సిన షో అన్నమాట అది. లేజర్ వేస్తారు హనుమాన్ చాలీసా తోటి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో 6:30కి స్టార్ట్ చేస్తారనమాట. సో 3 లేజర్స్ వేస్తారనమాట. అంటే ఒకసారి 6:30కి మీకు కాకపోతే ఓకే చూడొచ్చు, లేదు అనుకుంటే ఇంకా జనాలు 6:30 నుంచి కూడాను వస్తూనే ఉంటారు అనమాట, 8:30 9 వరకు కూడాను. సో అప్పటి వరకు కూడాను 3 టైమ్స్ వేస్తూ ఉంటారు ఆ షో అయితే. హనుమాన్ చాలీసా తోటి అసలు ఎంత బాగా చూపిస్తారంటే అసలు రెండు కళ్ళు సరిపోవండి బాబు, అంత బాగుంటుంది. సో అది మధ్యలో మనకు కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ మళ్ళీ మనకి మిగతా స్టోరీ అంతా కంటిన్యూ అవుతుంది అనమాట. అంటే లైక్ రాముడు అదే వానరులు హెల్ప్ తీసుకోవడం, రామలక్ష్మణులు, అండ్ అలానే సీతాదేవి దగ్గరికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి రింగ్ ఇవ్వడము, తర్వాత లంకా దహనం చేయడము, అవన్నీ ఉంటాయి కదా. రామేశ్వరంలోనే మనకి శివుణ్ణి ప్రతిష్ఠిస్తారు. సో దాని తర్వాత ఆ స్టోరీస్ అంతా కూడాను మనకి ఈ నెక్స్ట్ లైన్లో కనిపిస్తాయి అన్నమాట. సో ఫస్ట్దేమో అక్కడ, సెకండ్దేమో ఇక్కడ. సో మధ్యలో వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి ఐడల్ అయితే ఉంటుంది. సో I hope మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇలా స్టోరీ మొత్తం కూడాను అయ్యి లాస్ట్కి రామ సీతారామ కళ్యాణం వరకు కూడాను మంచిగా స్టోరీ అంతా నరేట్ చేసి ఇట్లా చూపిస్తారు. సో కంపల్సరీగా ఇదైతే డెఫినెట్గా పిల్లలకైతే చూపించాల్సిన ఇదన్నమాట.
ఎందుకే?
ఆ సీతమ్మ ఎన్నో కష్టాలు పడి ఫైనల్గా రాముడి దగ్గరికి ఇలా చేరుకున్నారనమాట. సో ఈయననే అనమాట నరసింహ నారాయణ, అదే నారాయణ నరసింహమూర్తి గారు. సో ఈయన కుమారులే దీన్ని మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా చేసింది. పదండి ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళిపోదాము. లేజర్ షో టైం అయిపోయింది కాబట్టి అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను. సో ఇదే అనమాట మా ట్రూప్ పిల్లలందరూ కూడా ఇక్కడ పర్ఫామ్ చేసి లాస్ట్లో ఇట్లా ఆంజనేయ స్వామి దగ్గర అందరూ కలిసి ఒక పిక్ అయితే దిగారు. ఇది వచ్చేసి 60 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. సో ఎంత బాగున్నారో, స్వామి మట్టుగా.
15 ఎకరాల స్థలంలో కోదండరామ సాక్షాత్కార ప్రాంగణంగా కొలువైంది. విల్లు ఆకారంలో రామయ్యకు కట్టిన ఈ ఇల్లు దర్శించే భక్త హృదయాల మువ్వల సవ్వళ్ల ఘల్లు ఘల్లు నాదాలతో నిరంతరం రామనామ స్మరణంలా ఈ ఆవరణమంతా ప్రతిధ్వనిస్తూ తారక మంత్ర సుధలను పంచుతూనే ఉంటుంది.
సో 6:30కి మనకి హనుమాన్ చాలీసా తోటి లేజర్ షో అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో అదే మీరు ఇక్కడ చూస్తున్నారు, మొత్తం హనుమాన్ చాలీసా మొత్తం జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర జయ కపీశ లోక ఉజాగర, అలా ప్రతి లైన్కి కూడాను దాని మీనింగ్ తోటి స్వామి పైన ప్రతిదీ కూడాను వేసి చాలా బాగా చూపిస్తారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవది చూడడానికి. సో ఇదైతే మస్ట్ అండ్ should watch చేయాల్సిన ఇదనమాట. సో నాకైతే అన్నిటికన్నా ఇది ఫస్ట్ హైలైట్. సో చాలా బాగా అనిపించింది లేజర్ షో. నేను ఇలాంటి లేజర్ షో ఎక్కడా కూడా చూడలేదు. అండ్ మనం మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎన్ని ప్లేసెస్ ఉన్నా కూడాను టెంపుల్స్, సో ఇదైతే one of the must and should visit చేయాల్సిన టెంపుల్ అన్నమాట. సో మీకు నైట్లోని టెంపుల్ కూడా ఎలా ఉంటుందో ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా నైట్ వ్యూ. సో మీరు రామనారాయణ టెంపుల్కి రావాలి అనుకుంటే మార్నింగ్ కాకుండా నైటే ప్లాన్ చేసుకోండి. సో లైటింగ్స్ తోటి లేజర్ షోని తోటి మంచిగా మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ చల్లగా గాలి ఉంటుంది. చిన్నపిల్లలకి అయితే ప్లే ఏరియా లాగా కొంచెం ఉయ్యాలు అవి కూడా పెట్టారు అనమాట. సో ఫ్యామిలీతో వస్తే మంచిగా ఈవినింగ్ టైం ఇట్లా మంచిగా స్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఇదంతా కూడా ఇప్పుడు నైట్ వ్యూలో మీకు ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే అది విష్ణు టెంపుల్. సో ఇదంతా కూడాను మీకు రాముడిది మొత్తం చూపించాను కదా, అది మధ్యలో హనుమాను అండ్ ఇటు సైడ్ అంతా మళ్ళీ రావణాసురుడు సీత ఆ స్టోరీ అంతా, అండ్ లాస్ట్లోకి రామ టెంపుల్ అనమాట. సో ఇది ఓవరాల్గా వ్యూ అసలు. సో మేము అక్కడ ఆల్రెడీ హనుమాన్ లేజర్ షో అయితే అవుతుంది మధ్యలోనే. సో అందుకనే మీకు అక్కడ లైట్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా ఇదన్నమాట రామనారాయణ టెంపుల్ గురించి. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అందరూ కూడాను. మీకు లేజర్ షోది ప్రొవైడ్ చేయాలా వద్దా అని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో తీశాను, అది చిన్నపిల్లలకి మనకి చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే 27 స్టార్స్ది ట్రీస్ అన్నీ కూడాను మీకు మార్నింగ్ వ్యూ చూపించాను కదా, ఇది నైట్ వ్యూ అన్నమాట. చక్కగా లైట్స్ తోటి చాలా బాగా హిట్ చేసింది. అండ్ అటు సైడ్ వచ్చేసి సరస్వతి దేవి ఉంటారు, అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఉంటారు. సో కంపల్సరీగా మీరు రావాలనుకుంటే కనుక ఈవినింగే రండి. 6:30కి చక్కగా లేజర్ షో వేస్తారు. సో లేజర్ షో అయినాక టెంపుల్ అంతా మంచిగా రౌండ్ వేసుకొని చక్కగా చూసి ఫొటోస్ తీసుకొని మంచిగా క్లిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఫోన్ తీసుకెళ్ళకూడదు అని అటువంటి ఏం ప్రొహిబిషన్స్ కూడా ఏదీ లేదనమాట. సో చక్కగా హ్యాపీగా
ఫొటోస్ కూడా మీరు తీసుకోవచ్చు. సో మీకు ఎలా అనిపించింది వీడియో అనేది అయితే నాకు ఒక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ మీకు లేజర్ షో వీడియో కావాలా వద్దా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye guys. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.